రోజులు ఎప్పుడూ ఒకేలా ఉండవు. ఇవాళ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందని చెప్పి ప్రజాప్రతినిధుల్ని చులకనగా చూస్తే అది మంచి పద్ధతి కాదని చెప్తున్నాం. మీరు ఇవాళ తెలుగుదేశం పార్టీ చేస్తున్న కుట్రకి అనుగుణంగా దాంట్లో భాగస్వాములు అయ్యేటట్టుగా ప్రవర్తించొద్దని కూడా అధికారులను కోరుతున్నాం. మళ్ళీ మరొకసారి చెప్తున్నాం, కొంతమంది మా కార్పొరేటర్లకి ఫోన్లు చేసి బెదిరిస్తున్నారని కూడా కొంతమంది ఇద్దరు ముగ్గురు కార్పొరేటర్లు చెప్పారు. బెదిరింపులకు లొంగిపోయేది ఎవరు వైఎస్ఆర్ పార్టీలో ఉండరు. మీరు ప్రలోభాలు పెట్టి తీసుకెళ్తే మీకే నష్టం జరుగుతుందని కూడా చెప్తున్నాం. ఖచ్చితంగా విశాఖపట్నం ఈ కార్పొరేషను ఆ రోజు ప్రజాభిమానంతో వైఎస్ఆర్ పార్టీ కౌన్సిల్ ఏర్పాటైంది. తప్పకుండా దీన్ని కాపాడుకుని తీరుతామని చెప్పి గట్టిగా చెప్తున్నాం. ఇది మంచి పద్ధతి కాదు. ఇలాంటి దొడ్డిదారి రాజకీయాలు మా కార్పొరేటర్ అందరినీ ఏదో ప్రలోభ పెట్టి తీసుకెళ్తామనే ఆలోచనలు మానుకుంటే మంచిదని కూడా హితవు పలుకుతున్నాం. ఇవాళతో పూర్తి అయిపోదు రాజకీయం. మీరు చివరి సంవత్సరం ఏదో మేము అధికారంలోకి వస్తే మొత్తం విశాఖపట్నం స్వరూపం మార్చేస్తామని కలలు కంటున్నారేమో. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ చాలా గట్టిగా ప్రతిపక్ష పాత్ర పోషిస్తుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఇదే కాకుండా ఇప్పుడే మరొక విషయాన్ని కూడా ఈ సందర్భంగా చెప్పాలి. విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది ఈ రాష్ట్రానికే ఒక సెంటిమెంటు, తెలుగు వాళ్ళ సెంటిమెంటు. దీన్ని ప్రైవేటు పరం చేయకుండా అడ్డుకుంటామన్నట్టుగా కలరింగిస్తూ చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ తామే ఏదో ప్రైవేటీకరణ ఆపుతున్నాం అన్నట్టుగా ప్రగల్భాలు పలుకుతున్నారు. కానీ ఈ రోజున ఒక వ్యక్తి, సామాన్య వ్యక్తి కేంద్రానికి ఇచ్చిన లేఖకు స్పందించి ప్రైవేటీకరణని విత్డ్రా చేసుకోలేదు, ఉపసంహరణ చేసుకునే ఆలోచన మాకేమీ లేదన్నట్టుగా వాళ్ళు సమాచారాన్ని ఇచ్చారని తెలిసింది. అంటే ఈ ప్యాకేజీ కానీ ప్రైవేటీకరణ ఆపుతున్నాం అనేది కానీ ఇవన్నీ కూడా బూటకం, చంద్రబాబు నాయుడు ఆడుతున్న నాటకం. మీరు కేంద్ర ప్రభుత్వంలో భాగస్వాములు అయ్యుండి, రాష్ట్రంలో బీజేపీ భాగస్వామి అయ్యుండి, మీరందరూ కలిపి ప్రజల్ని మోసం చేసి స్టీల్ ప్లాంట్ ని గంపగుత్తగా అమ్మేసే కార్యక్రమం చేస్తున్నారు. అందుకే ఒక వ్యూహ ప్రకారం ఈ స్టీల్ ప్లాంట్ ని వదిలించుకునే కార్యక్రమం ఆటోమేటిక్ గా జరిగిపోయే విధంగా దాన్ని బలహీనపరుస్తున్నారు అనడానికి ఇవాళ ఆ కేంద్రం ఇచ్చిన సమాధానమే ఒక కారణం అని చెప్పి చెప్తూ, ఇలాంటి పరిణామాల్ని మేమందరం కూడా ఖండిస్తున్నాం. నిజాయితీతో ఈ స్టీల్ ప్లాంట్ సంబంధించి మీరు ఏం చేయబోతున్నారో ప్రకటన చేయమని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వాన్ని కానీ డిమాండ్ చేస్తున్నాం.
మీరు ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ పరిరక్షణకి కార్యాచరణ ఏంటనేది ప్రకటించండి. పై పై కబుర్లతో కాలక్షేపం చేస్తారంటే ఒప్పుకునేదే లేదు. కేంద్ర ప్రభుత్వం చాలా విస్పష్టంగా ఈ ప్రైవేటీకరణ ఉపసంహరించుకోలేదు, అలాంటి ఆలోచనని పూర్తిగా మేము ఉపసంహరించుకోలేదు రాసిచ్చిన తర్వాత కూడా ఇంకా దీనిలో మీరు అబద్ధాలాడి ప్రజల్ని మోసం చేసే కార్యక్రమం చేయొద్దని చెప్తున్నాం. మీ నిజాయితీ నిరూపించుకోండి. సొంత గనుల్ని కేటాయించిందని, అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించి మీ విధానం ఏంటనేది కూడా స్పష్టంగా ప్రకటించమని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. దీంతో పాటు కమిషనర్ లేడు, కూడా ఇన్ఛార్జ్ ఉన్నాడు.
గడిచినటువంటి గత కొన్ని రోజులుగా Visakhapatnam greater Visakha municipal corporation కాల పరిధి 4 సంవత్సరాలు నేటితో పూర్తవుతున్నటువంటి సందర్భంలో తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నేతలు, ఆ పార్టీకి చెందినటువంటి కార్పొరేటర్లు కానీ, ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మేయర్ గారి మీద నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టాలన్నటువంటిది ఈరోజు ప్రముఖంగా కొన్ని పత్రికల్లో చూసాం. పెద్ద ఎత్తున రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతున్నటువంటి విషయాన్ని కూడా చూసాం. అందులో భాగంగానే నేడు కూడా కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లని నిన్న మొన్న గడిచినటువంటి 4 రోజులుగా పెద్ద ఎత్తున వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొని వచ్చి కొంతమందిని ప్రలోభ పెట్టి, కొంతమందిని భయపెట్టి, కొంతమందిని ఇతరితర ఆశలు చూపించి వారిని లొంగ తీసుకొని ఒక ముగ్గురునో నలుగురినో ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేర్చుకునేటువంటి దాన్ని కూడా తీసుకెళ్ళినటువంటి విషయాన్ని మనం కూడా చూసాం. అయితే ఇప్పుడే పెద్దలు కన్నబాబు గారు చెప్పినట్టు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు అందరితో కూడా వారు సుదీర్ఘంగా వారు మాట్లాడడం జరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్ని వివరించడం జరిగింది. భవిష్యత్తులో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లందరూ కూడా ఏ రకమైనటువంటి సముచిత స్థానం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పార్టీలో ఇస్తాము అన్నటువంటి భరోసాని వారికి ఇవ్వడం జరిగింది. ఇవన్నిటితో పాటు ముఖ్యంగా వచ్చినటువంటి మాట్లాడినటువంటి కార్పొరేటర్లు కూడా అన్నిటికంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద వారికి ఉన్నటువంటి అభిమానం కానీ, లేదా పార్టీ వారికి ఇచ్చినటువంటి గుర్తింపుని కానీ, వీటన్నిటిని కూడా నెమరు వేసుకుంటూ వారికి ఉన్నటువంటి అనుబంధాన్ని కూడా వారు చాలా వివరంగా చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కానీ వారితో పాటు ఉన్నటువంటి కూటమి పార్టీలను కానీ అధికారంలోకి వచ్చి 9 మాసాలు పూర్తయింది, దగ్గర సంవత్సరం పూర్తవుతా ఉంది. మీరు ప్రభుత్వ పనితీరు, రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి హామీల మీద దృష్టి పెట్టాల్సినటువంటి ప్రభుత్వం ఏ రకంగా ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కౌన్సిలర్నో, కార్పొరేటర్నో, లేకపోతే ఎంపీటీసీలో, జెడ్పీటీసీలో వీరిని ఏ రకంగా కొనుగోలు చేయాలి, ఏ రకంగా వారిని ప్రలోభ పెట్టాలి, ఏ రకంగా వాళ్ళని భయపెట్టాలి, ఏ రకంగా బెదిరించాలి, ఏ రకంగా వారి దగ్గర అధికారం లాక్కోవాలనేటువంటి ఈ చీప్ పాలిటిక్స్ అనేటువంటివి దీని మీద శ్రద్ధ ఏదైతే పెడతా ఉన్నారో అది ప్రభుత్వ పనితీరు మీద పెట్టుంటే ఇచ్చినటువంటి హామీలు అమలు చేయడానికి కొంచెమన్నా ఓ మార్గం దొరికేది. ఏ ఒక్కరికి కూడా ప్రభుత్వం పనితీరు మీద కానీ ఇచ్చినటువంటి హామీల మీద కానీ వారికి శ్రద్ధ లేదు. ఉన్నటువంటి అధికారాన్ని ఏ రకంగా లాక్కోవాలనేటువంటి తాపత్రయం నడుస్తున్నటువంటి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వానికి మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు కానీ ఏ రకంగా వారిని మరింత బలోపేతం చేసుకునేటువంటి దిశగా, వారిలో మరింత ధైర్యాన్ని నింపేటువంటి విధంగా భవిష్యత్తులో వారికి పార్టీకి అండగా నిలబడినటువంటి వారందరికీ ఏ రకంగా సముచితమైనటువంటి స్థానం ఇచ్చేటువంటి దాంట్లో కూడా తప్పకుండా పార్టీ గౌరవిస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా ఇప్పుడే పెద్దలు కన్నబాబు గారు మిగిలినటువంటి పెద్దలందరూ కూడా కూర్చొని వారితో మాట్లాడడం జరిగింది. సో రానటువంటి కాలంలో మరొకసారి హెచ్చరిస్తా ఉన్నాం కూటమి ప్రభుత్వానికి, వారి పార్టీలకి, మా నాయకుల్ని, మా పార్టీ కార్పొరేటర్లని బెదిరించాలి, భయపెట్టాలని చెప్పి చూస్తే ఇదేదో నేటితో ముగిసిపోయేటువంటి రాజకీయం కాదు. ఇది ప్రజాస్వామ్యం. 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు వస్తుంటాయి, ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, అధికారాలు మారుతూ ఉంటాయి, పార్టీలు ఇతర పార్టీలు అధికారంలోకి వస్తుంటాయి. ఈ రోజు మేము ప్రతిపక్షంలో ఉన్నటువంటి మేము మళ్ళీ రేపు అధికారంలోకి వస్తాం. అప్పుడు అని ఇంతకంటే ఏ రకంగా రాజకీయం అనేటువంటిది ఏ రకంగా చేయాలో మాకు కూడా తెలుసు. ఎక్కడి నుంచో వచ్చినటువంటి వారు కూడా ఇక్కడికి వచ్చి బెదిరించి భయపెట్టి ఏదో చేసేయాలనుకుంటే ఈ సంవత్సరంకో 6 నెలలకో మీరేదో ఆనందంగా మీరు ఏదో మేము అధికారం చేజిక్కించుకున్నాం అనేటువంటి ప్రయత్నం మీరు చేస్తే చేయొచ్చేమో, కానీ భవిష్యత్తులో అసలైనటువంటి రాజకీయం ఏ రకంగా ఉంటుందో అనేటువంటిది రానటువంటి కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూపిస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, తప్పకుండా ఇప్పటికన్నా రానటువంటి కాలంలో ఈ రకమైనటువంటి చీప్ పాలిటిక్స్ ని తెలుగుదేశం పార్టీ, కూటమి పార్టీలు మానుకుంటే మంచిది. ఇవన్నిటికన్నా మించి ఒక్క ఉదాహరణ, చాలా మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కార్పొరేటర్లు కొంతమంది తెలుగుదేశం పార్టీలో ఈరోజు చేరుతా ఉన్నారు. గతంలో కూడా కొంతమంది చేరారు. వారితో కొంతమంది మాట్లాడితే మాకు మంచి గౌరవం ఇస్తానన్నారండి, మాకు మళ్ళీ సీట్ ఇస్తానన్నారండి, మాకు ఇంకో పదవి ఇస్తానన్నారండి. ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకుడు మొన్నే చూసాం పిఠాపురంలో, ఆ పార్టీలో ఉండి ఆ పార్టీ కోసం పనిచేసి ఆ పార్టీలో సీటు త్యాగం చేసినటువంటి వర్మ పరిస్థితి ఏంటో, ఆయన కర్మ ఏంటో మనం చూసాం. మరి ఆయన పరిస్థితి ఎలా ఉంటే మరి ఇక్కడ నుంచి వెళ్ళిపోయినటువంటి కార్పొరేటర్ల పరిస్థితి ఏ రకంగా ఉంటుందో ఒకసారి వాళ్ళే ఒకసారి ఊహించుకుంటే బాగుంటుంది అనేటువంటిది నా సలహా. ఎక్కడన్నా మనం పుట్టి పెరిగినటువంటిది, మనం రాజకీయంగా ఎదిగినటువంటి రాజకీయ పార్టీ, ఆ క్రెడిట్, ఆ క్రెడిబిలిటీ, ఆ క్యారెక్టర్ అనేటువంటిది నిలబెట్టుకుంటే మంచిది అనేటువంటిది మరొకసారి మీ ద్వారా తెలియజేసుకుంటూ మా కొంతమంది సోదరి కార్పొరేటర్లు మిగిలినటువంటి వారు కొంతమంది మాట్లాడతారు. దయచేసి వారితో మాట్లాడాల్సిందిగా కోరుతాం. Thank you.
మన ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జ్ కురసాల కన్నబాబు గారు జీవీఎంసీ వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లందరికీ కూడా సమావేశపరచడం జరిగింది. మరి దీని ముఖ్య కారణం మరి కన్నబాబు గారు కానీ అమర్నాథ్ గారు కానీ చెప్పడం జరిగింది. ఏదైతే వాళ్ళు అవిశ్వాసం తీర్మానం పెడతామని చెప్పి ఈ మధ్యన పత్రికల్లో కానీ వాళ్ళ పార్టీ ద్వారా కానీ లేదా కొంతమందిని నలుగురు ఐదుగురిలో తీసుకెళ్లి జాయిన్ చేసుకోవడం విధానంలో కానీ తెలిసింది కాబట్టి దానికి మా కన్నబాబు గారు కానీ అమర్నాథ్ గారు కానీ ఈరోజు కార్పొరేటర్తో సమావేశం అయ్యారు. అయితే ఈ సమావేశంలో ఈ రోజు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మాకు ఈ పార్టీ ముఖ్యం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యం. ఎందుకు అంటే ఈ పార్టీ వల్లే మేము ఈ రోజు ఈ స్థాయికి వచ్చాం. మేము ఈ కార్పొరేటర్ అయ్యామంటే వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు దీనివల్ల మేము వచ్చాం కాబట్టి ఎట్టి పరిస్థితి ఈ పార్టీ నుంచి వెళ్ళే ప్రసక్తి లేదని చెప్పి అందరూ కూడా మరి ఏకదాటిగా కన్నబాబు గారికి కానీ అమర్నాథ్ గారికి కానీ చెప్పడం జరిగింది. ఎందుకంటే భవిష్యత్తులో కూడా మరి కన్నబాబు గారు చెప్పిన మాట ప్రకారం కూడా అందరూ కూడా అంటే యాక్చువల్గా అయితే అందరూ కూడా వైఎస్ఆర్సీపీకి వేరే విధేయులుగా ఉన్న వాళ్ళు మాత్రమే మిగలడం జరిగింది. ఈ రోజు వీళ్ళందరూ కూడా ఒక్కరు కూడా ఈ రోజు వచ్చిన తర్వాత ఎవరు కూడా వెళ్ళే పరిస్థితి లేదు. వాళ్ళైతే చాలా మరి ఇవ్వాల్సిన చేస్తామని చాలా తాయిలాలు కానీ రకరకాల పనులు కానీ రకరకాల అన్ని ఎన్ని ఇబ్బందులు పెట్టినా దానికి ఇప్పుడు ఇక్కడ వచ్చిన ప్రతి కార్పొరేటర్ కూడా ఎట్టి పరిస్థితుల్లో మేము కూడా మా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ కష్టకాలంలో మేము వదిలే ప్రసక్తి లేదని చెప్పేసి అందరూ చెప్పడం జరుగుతుంది. అది సంతోషంగా ఉందని చెప్పి కన్నబాబు గారు మాకు చెప్పడం, రేపు పొద్దునే ఏవైనా అవిశ్వాసం పెడితే దానికి ఇప్పుడు ఈ రోజు వచ్చిన కార్పొరేటర్లు అందరూ కూడా అవిశ్వాసం తీవ్రంగా ఎగనిస్ట్ గా చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేయడం జరిగింది.
అన్న రండి.
ఈరోజు మన ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జ్ గారు కురసాల కన్నబాబు గారు, మన జిల్లా అధ్యక్షులు అమర్నాథ్ గారు అధ్యక్షతన ఈరోజు గ్రేటర్ విశాఖలో అవిశ్వాస తీర్మానం కోసం ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఆడుతున్న కుట్రని ఛేదించడానికి ఇక్కడ మన గ్రేటర్ విశాఖ కార్పొరేటర్లు అందరూ కూడా సిద్ధమై, ఎందుకంటే ఇప్పుడు వచ్చిన కార్పొరేటర్లు అందరూ కూడా వైఎస్ఆర్ పార్టీకి బద్దులై నిలబడడానికి మేము ఉన్నాం. అదే విధంగా చూసుకుంటే మేము ఇప్పటి వరకు ఎన్నో ప్రలోభాలు పెట్టారో అవతల కూటమి ప్రభుత్వంలో పార్టీలన్నీ కూడా దాన్ని అందరినీ మేము ఏదైతే మాకు పార్టీ ఒక జన్మనిచ్చి ఒక ఉన్నతమైన ఒక కార్పొరేట్ పదవులు ఇచ్చిందో మేమందరం జగన్మోహన్ రెడ్డి కృతజ్ఞతా భావంతో ఉండాలి. రేపు రాబోయే కాలంలో కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎం చేయడానికి మేము కార్పొరేటర్లు అందరూ సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ, ఎట్టి పరిస్థితుల్లో కూడా మేయర్ని వాళ్ళు కదిలించలేరు. ఎందుకంటే మాకున్న మెజార్టీ అలా ఉంది. కాకపోతే ఇప్పటికీ కూడా చూసాం, వాళ్ళ తాలూకా ఏదైతే ఉన్నారో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడానికి అనేకమైన ప్రలోభాలు పెట్టడానికి ఎంతో మంది ఫోన్లు చేసినా సరే స్పందించకుండా ఈ రోజు వరకు వచ్చిన ఇక్కడ మా కార్పొరేటర్లు ధైర్యానికి, మా పార్టీ నాయకులు ఇస్తున్న మాకు సహకారానికి మేము మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గతంలో ఎవరైతే 10 మంది కార్పొరేటర్లు మా దగ్గర నుంచి వెళ్ళారో స్టాండింగ్ కౌన్సిల్ నుంచి, వాళ్ళకి సరైన గుర్తింపు లేక కొంతమంది నాతోనే ఫోన్ చేశారు, మేము మళ్ళీ వస్తాం, మేము వచ్చి మేము ఈ పార్టీలో చేరుతామన్నారు. కానీ ఈ రోజు ఈ ప్రలోభాలకి వాళ్ళు కూడా కొంచెం దూరంగా ఉన్నారు. కానీ మళ్ళీ మా పార్టీ నాయకులు అందరూ మాట్లాడితే మళ్ళీ పునర్వైపు వస్తుంది అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం. మరి ఈరోజు వైసీపీ పార్టీలో మాకు ఇంత గౌరవం దక్కింది. మరి మాకు చాలా మంది ప్రబలం చేస్తున్నారు, పార్టీ మారిపోమని బెదిరిస్తున్నారు. ఎంతమంది మమ్మల్ని బెదిరించినా, ఎంతమంది మమ్మల్ని రిక్వెస్ట్ చేసినా మా పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ, మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి మాకు వైసీపీలో రాగానే మాకు గౌరవం దక్కింది, కార్పొరేటర్ గా మాకు అవకాశం వచ్చింది, గెలిచాము. అలాగే ఈ రోజు మా ఈస్ట్ లో ఉత్తరాంధ్ర జిల్లాకి సంబంధించినటువంటి కోఆర్డినేటర్ గా కురసాల కన్నబాబు గారిని నియమించారు. అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ జిల్లా అధ్యక్షులుగా మరి అమర్నాథ్ గారిని నియమించారు. అలాగే బొత్స సత్యనారాయణ కూడా మాకు అండగా ఉన్నారు. మరి ఈ రోజు మా వైజాగ్ లో ఇంతమంది మంచి నాయకుల్ని జగన్మోహన్ రెడ్డి గారు మాకు అందించినందుకు, వాళ్ళు మాకు ఇచ్చినటువంటి హామీల ద్వారా ఇదే వైసీపీ పార్టీలో మేము ఉండి జగన్మోహన్ రెడ్డి గారికి మా ద్వారా, మా యొక్క కార్యకర్తల ద్వారా, మా కార్పొరేటర్లు అందరికీ కూడా, అలాగే మా సమన్వయకర్తలు అందరూ కూడా కలిసిమెలిసి ఉండి మరి వైసీపీ నెక్స్ట్ రాబోయేటువంటి రోజుల్లో అత్యున్నటువంటి స్థానాన్ని వైసీపీ జెండా మళ్ళీ ఎగరేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఉన్నతమైనటువంటి మరి అవకాశాన్ని మా వైజాగ్ లో చాటు చెప్పుకుంటామని ఈ యొక్క సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రోజు మా ఇన్ఛార్జ్ అయినటువంటి కురసాల కన్నబాబు గారు ఒక మాట అన్నారు, నేను మీలాంటి నాయకుడినే, మీ పక్కనే మీతో పాటు కలిసి తిరిగి ఆ స్థానం నుంచే వచ్చాను అన్న మాట నాకు వైసీపీలో మరికొంత ఉత్సాహాన్ని కలిగించింది. ఈ ఉత్సాహంతో ఇదే పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటామని మా కార్పొరేటర్లు అందరూ కూడా ఒకే మాట మీద ఉండి మేయర్ స్థానాన్ని మేము దక్కించుకుంటామని, ఉన్నటువంటి మేయర్ స్థానాన్ని కాపాడుకుంటామని ఈ యొక్క సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఇప్పుడు ప్రలోభాలు అనే మాట అన్నారు.
మాట్లాడారు, ఏమిస్తాం అన్నమాట.
మా పార్టీలోకి వచ్చేయండి, మీకు గౌరవం ఉంటుంది, మీకు కావాల్సినంత పదవులు ఇస్తాము అని ఇప్పుడే కాదు, పార్టీ టీడీపీ పార్టీ వచ్చి అధికారం వచ్చిన కానించి మాకు కాల్స్ రావడం, మాతో ఫోన్ లో మాట్లాడడం జరుగుతుంది. అలాగే జనసేన పార్టీ నుంచి కూడా రావడం జరిగింది. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా మాలాంటి మహిళలకు, ఒక స్కూల్లో చెప్తున్నటువంటి టీచర్లో ఉన్నటువంటి మాకు రాజకీయంగా బయట ప్రపంచాన్ని మాకు జగన్మోహన్ రెడ్డి గారు చూపించారు. అతని యొక్క అడుగుజాడల్లో వైసీపీ ప్రభుత్వంలో అదే పార్టీలో మేము ఉంటామని ఈ యొక్క సభముఖంగా తెలియజేసుకుంటున్నాము. ఎన్ని ఏదైనా సరే పార్టీ మారేది లేదు. కాకపోతే మాది పాల వ్యాపారం, పార్టీ ఏదైనా అవకాశం లేకపోతే ఇంకా రెండు ఆవులు కొనుక్కొని బతుకుతాం తప్ప పార్టీ మారే అయితే ప్రసక్తి అయితే లేదు.
4 ఏళ్లు పూర్తయిన సందర్భంగా చట్టపరంగా 4 సంవత్సరాలు దాటిన తర్వాత అవిశ్వాస తీర్మానం పెట్టొచ్చు అనే ఒక నిబంధన అనుగుణంగా ఈరోజు అవిశ్వాస తీర్మానం పెట్టడం కోసం ప్రిపేర్ అవుతున్నారని, దానిలో భాగంగానే మా కార్పొరేటర్లు కొంతమందిని తెలుగుదేశం పార్టీలో జాయిన్ చేసుకోవడానికి వారు ఏర్పాట్లు చేసుకున్నారని సమాచారం ఉంది. ఇప్పటికే ఈ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది కార్పొరేటర్లు వెళ్ళారు. మళ్ళీ ఇప్పుడు కొంతమంది కార్పొరేటర్లని వారు ప్రలోభ పెట్టి తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి దొడ్డిదారి రాజకీయాలు, సిగ్గుమాలిన రాజకీయాలు చేసే చరిత్ర తెలుగుదేశం పార్టీదే. ఇవాళ ఇక్కడ మేము సమావేశమైన కార్పొరేటర్లతో సమావేశమైనప్పుడు మేయర్ గారు కానీ, కార్పొరేటర్లు కానీ, ఇతర నాయకులందరూ ఒకే మాట మీద నిలబడ్డారు. మేము క్రెడిబిలిటీతో, క్యారెక్టర్తో రాజకీయాలు చేస్తాం. మేము జగనన్న ఆ రోజు ఇచ్చిన అవకాశంతో ఇవాళ కార్పొరేటర్లుగా ఉన్నాం. తప్పకుండా ఈ పార్టీతో కలిసి ముందుకెళ్తామని చెప్పారు. చిత్రం ఏంటంటే ఈ ప్రభుత్వం ఏర్పాటు అయినప్పటి నుంచి అధికారులను పెట్టుకుని కమిషనర్లతో కార్పొరేటర్లు, మేయర్ల హక్కుల్ని కాలరాసే విధంగా పరిపాలన సాగిస్తున్నారనే విషయాన్ని కూడా ఇప్పుడే చర్చించాం. ఎక్కడ ఒక ప్రజాప్రతినిధులుగా కౌన్సిల్ నియమ నిబంధనలకు అనుగుణంగా పరిపాలన సాగనివ్వకుండా ఈ అధికారం మారినప్పటి నుంచి కూడా ఇక్కడున్న కౌన్సిల్ని కాదని చెప్పి మేయరు అదేవిధంగా ఇతర కార్పొరేటర్ల హక్కుల్ని కాలరాస్తూ కమిషనర్లే పరిపాలన చేస్తా ఉన్నారు. కొంతమంది కార్పొరేటర్లు చెప్పారు, పదే పదే చిన్న విషయానికైనా సరే మేము కమిషనర్ల చుట్టూ తిరగాల్సి వస్తుంది, కనీసం పట్టించుకోవట్లేదు. నిన్ననో మొన్ననో సాధారణ పౌరులుగా మేము వెళ్ళి కలెక్టర్కి గ్రీవెన్స్ సెల్లో పిటిషన్ ఇచ్చుకునే పరిస్థితి దాపురించిందని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అధికారులకు మేము చెప్తున్నాం, ఈ అధికారులు మళ్ళీ ఒకసారి అర్థం చేసుకోవాలి. దయచేసి ఉన్నత స్థాయిలో ఉన్న ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు కూడా ఒక ఆదర్శంగా.